మనము ఈ తెలంగాణ ఆంధ్ర విడిపోయినప్పుడు మున్నూరు కాపు కుల అభివృద్ధి కోసం మనము ఆ రోజు ఎందుకంటే మనకు ఈ తెలంగాణ విడిపోయిన, ఆంధ్ర విడిపోయిన తర్వాత మున్నూరు కాపులు ఒక తెలంగాణలో ఉన్నారు. కాపులు అనేది చాలామంది ఇక్కడ ఉన్నారు. కాపులు ఈరోజు మున్నూరు కాపులము సుమారు నా లెక్కల ప్రకారము అప్పుడు మేము సెన్సస్ తీస్తే 55-56 లక్షలు వచ్చినారు. దాదాపు ఈ రోజు అయితే 60 లక్షలకు పైచిలుకే ఉంటాం, తక్కువ అయితే ఉన్నాము. ఎవరైనా కూడా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ప్రతి మండలం గ్రామం కూడా అన్నీ కూడా నేను తిరిగినాను కాబట్టి నాకు తెలుసు. 60 లక్షల మంది మున్నూరు కాపులు అంటే 23, 24, 25% ఈరోజు మనం ఉన్నాము బీసీలలో, ఈ 54 కులాలలో. మరి బీసీలలో ఐదు కులాలలో మొదటి స్థానం మనదే. ఈరోజు ఎక్కువ సంఖ్యపరంగా ఉన్నది కూడా అందరికంటే ఎక్కువ ఉన్నాము కూడా మనమే ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే నేను నా 2 దశాబ్దాల పోరాటము మీరందరూ కూడా ఎంతమంది ఉన్నారనేది కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా తెలిసి ఉండాలి. కాబట్టి నేను ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమంలో మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మనము ఇంత ఎమర్జెన్సీగా ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కారణాలు, మేము ఆంధ్రప్రదేశ్లో 5,000 కోట్ల రూపాయలు అప్పుడు కార్పొరేషన్ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అక్కడ ఇచ్చినప్పుడు కాపులు మన వాళ్ళందరూ విదేశాలలో చదవడానికి అమ్మాయిలు, అబ్బాయిలు, మరి ఎవరైతే నిరుద్యోగంలో ఉన్న ఇండస్ట్రీలు పెట్టుకోవడానికి, మరి ఇంకా చదువుకోవడానికి, అన్ని మన సంఘ భవనాలు కట్టుకోవడానికి కానీ, హాస్టల్స్ బిల్డింగ్ కట్టుకోవడానికి కానీ, ప్రతి ఎవ్రీ ఇయర్ దాదాపుగా మళ్ళీ తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ ఆంధ్రలో వచ్చినప్పుడు కూడా 2-2 వేల కోట్లు, 10,000 కోట్లు వాళ్ళు అక్కడ కూడా అక్కడ ముఖ్యమంత్రి ఇచ్చినారు. కానీ మనము ఈ 10 సంవత్సరాల నుంచి కూడా, ఎందుకంటే నేను కూడా ఒక రైతు బిడ్డను, వేములవాడ మీకు చెప్పినట్టు నిత్యాన సత్రం కట్టించడము, ఈరోజు కమ్యూనిటీ కోసం నిత్యం పోరాటం చేస్తున్నా, ఒక బిల్డర్గా కూడా అన్ని పక్కకు పెట్టినాను. నా కులమే ధ్యేయం, కులమే ఈరోజు నాకు కావాలి, కులం కోసం పనిచేయాలి, జీవితం కూడా ఆ కులం కోసం అంకితం చేయాలని అంకిత భావంతో పనిచేస్తున్నాను. కాబట్టి రోజు ఒక రోజుకి 20 గంటలు నిజంగా నేను వర్క్ చేస్తాను, ఒక 4 గంటలు నిద్రపోతాను కావచ్చు. అంటే ప్రతి నిత్యం కూడా నేను ఆలోచిస్తాను. దానిలో మా ఫ్యామిలీ కూడా వాళ్ళు కూడా నన్ను ఇక కులం కోసం వదిలేసిన అంటారు. అంటే ఏమైనా మా పిల్లలందరూ యూఎస్లో ఉన్నారు, మంచి సెటిల్మెంట్స్ ఉన్నారు. మేము అయ్యప్ప స్వామి దేవాలయము, టెంపుల్స్, నాన్నగారు ఆస్తిపాస్తులు దేవుడు నాకు ఇచ్చిన కాడికి అన్నీ ఉన్నాయి. ఇప్పుడు కూడా 15-20 సంవత్సరాల నుంచి కూడా ఎవరిని ఒక రూపాయి అడగకుండా ఈ కులాన్ని, మన కులాన్ని కోసం మీటింగ్లు కానీ 500 నుంచి 5,000 మీటింగ్లు, 5,000 మంది మీటింగ్ల దాకా కూడా ఎవరి సహకారం లేకుండా నేను దాదాపు 1000-1500 మీటింగ్లు అనేది పెట్టాను. నిర్మల్ జిల్లాకు దాదాపు 3-4 సార్లు వచ్చినాం. ఎక్కువ ముదోలు, మరి కబీర్ మండల్, కుబీర్, మరి చాలా తక్కువ. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా ఈశ్వరానికి చెప్తున్నాను, అన్న నేను ఇక్కడ మన కురాన్పేట సంఘం కూడా అప్పుడు పగుల కొట్టినప్పుడు అప్పుడు కూడా వచ్చి నేను లొలి చేశాను, కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాను. ఒక ఇక్కడ మిలిటరీ రైతు ఇక్కడ ఆత్మహత్య చేసుకుంటే ఆయన కూడా వచ్చి నేను డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడినాను. మరి వాళ్ళు కూడా సాల్వ్ చేస్తాను. ఎప్పుడైనా కూడా ఇష్యూలలోనే 2 సార్లు ఇక్కడ నిర్మల్ జిల్లాకు రావడం జరిగింది. మరి ఇప్పుడైతే మనందరం కూడా ఒక ఐకమత్యంగా ఈరోజు ఫైనాన్స్ కార్పొరేషన్ సాధించుకోవడం కోసం 33 జిల్లాల్లో మనం తిరుగుతున్నాము. ఒకటే మనము ఆ రోజు కూడా మనం ఇంతమంది 20 మంది బలంగా ఉన్నప్పుడే మనం మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ సాధించుకోవాలని నా ప్రయత్నం. ఎన్ని చెప్పినా కూడా వాళ్ళు ఇస్తామంటున్నారు కానీ ఇవ్వలేకపోయినారు. కాబట్టి వాళ్ళకు మరి మన వాళ్ళు కూడా దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిస్తే ఇచ్చేవాడేమో నిజంగా చెప్తున్నాను. మనలో పోయి వారిని అడగలేదు, లాస్ట్ మూమెంట్లో అడిగినారు. అంతా మనం ఏమైతే చెల్లెలు బయటపడిన తర్వాత మళ్ళీ లోపలికి రావు కాబట్టి అలానే జరిగిపోయింది. కాబట్టి మన ఈశ్వరన్ అన్నట్టు మేము ఎవరిని కూడా నిందించడము అవసరం లేదు. మనము ఆకలి అవుతుంది అన్నం పెట్టే వాళ్ళని మనము ఆదరించాలి. కాబట్టి ఈరోజు నేను వాళ్ళు ఇవ్వలేదు. మరి బీసీ శాఖ మంత్రివర్యులుగా ఉన్నప్పుడు గంగుల కమలాకర్ గారి చేతిలో ఉండే మనకి ఇవ్వడానికి, వారు కూడా ఇస్తాము అని చెప్పేసి అని వారు ఒక అపెక్స్ కౌన్సిల్ చైర్మన్గా ఉన్నారు, వారు కూడా చేయలేకపోయినారు. మనకు గౌరవ అధ్యక్షులు వద్దిరాజు రవిచంద్ర గారు ఉన్నారు. మరి ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆయనతో కూడా కాలేదు. మళ్ళీ తర్వాత మేనిఫెస్టోలు పెట్టమని కమలాకర్ అన్న గారు, రవిచంద్ర గారు, కేటీఆర్ గారి దగ్గర కూడా నేను వెళ్ళి మాట్లాడినాను. ఈశ్వరన్న గారు వారు కూడా నేను నాన్నగారితో మాట్లాడుతున్నారు కానీ వాళ్ళకు చాలా ఈజీగా తీసుకున్నారు. ఎందుకంటే మరి తర్వాత కిషన్ రెడ్డి అధ్యక్షుడు అయినా ఆయన కూడా చెప్పినాను, మీరు మరి అసెంబ్లీ ఎన్నికల్లో మీరు సీట్లు కావాలంటారు, మరి గెలిపించాలంటారు, మాకు మరి మా దీర్ఘకాలికంగా మున్నూరు కాపు కుల అభివృద్ధి కోసం మాకు ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ ఇవ్వాలా, 5 బీసీ కులాలలో యాదవులకు వేల కోట్ల రూపాయలు గొర్రెల రూపంలో వాళ్ళకి ఇచ్చినారు. మరి ఈ ముదిరాజులకు, గంగపుత్రులకు చేపలు ప్రాజెక్టులు అన్నీ కూడా వాళ్ళకు అప్పచెప్పినారు. మరి గౌడ్స్కి అయితే వాళ్ళకు వైన్స్లు, మరి బార్ అండ్ రెస్టారెంట్లో వాళ్ళకు 10-15% రిజర్వేషన్ ఇచ్చినారు. వాళ్ళ కులం బాగుపడ్డది. మరి పద్మశాలి అయితే టెక్స్టైల్ పార్కులు ఇక్కడ మా దగ్గర వేములవాడలో చాలామంది ఆ సిరిసిల్లాలో పద్మశాలు ఉంటారు. వాళ్ళకు సుమారు ఏటా 10,000 కోట్ల రూపాయలు వాళ్ళు అక్కడ ఇచ్చినారు. కానీ ఎందుకో మున్నూరు కాపు కులం ఎందుకంటే ఆ పథకాలలో నోచుకోలేకపోయినాము. మన వాళ్ళు కూడా 20 మంది కూడా పనిచేయలేకపోయినారు. మరి వాళ్ళు కూడా ఎందుకు ఇవ్వలేకపోయినారో అది జరిగిపోయింది. ఈరోజు ఒకటే మేము కోరుకునేది, మేము మేనిఫెస్టోలు పెట్టమన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకేసి మేము తప్పకుండా చేస్తామన్న శ్రీధర్బాబు గారితో ఉన్న నాకు మన సన్నిహితము, వారితోని మన నిత్యానంద సత్రం అప్పటి నుంచి కూడా, వాళ్ళ బొమ్మ వెంకన్న గారు అప్పటి నుంచి కూడా నేను చాలా దగ్గర ఉన్నాను. కాబట్టి మనము ఏదైతే గత ప్రభుత్వంలో మనం అడిగినా వారు ఇవ్వలేకపోయినారు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మనకు మేనిఫెస్టోలో పెట్టి మరి నెల రోజుల క్రితం బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మనకు పిలిచి మరి మీ రాష్ట్రంలో ఉన్న వివిధ పేర్లు ఎవరున్నారో అధ్యక్షులందరూ రండి దేవన్న అంటే అందరిని తీసుకొని వెళ్ళాం. ఓ 200 మంది అందరం మొత్తం మంది జిల్లా అందరం పోయినాం, వినతి పత్రాలు ఇచ్చినాం. తర్వాత ఏమన్నా అందరికీ అన్నాడు. మొత్తం సహచర మంత్రివర్యులకు మన కొండ సురేఖ గారికి, దేవాదాయ శాఖ మంత్రి సీతక్క గారికి, ప్రతి ఒక్కరికి మన మినిస్టర్లకు ఇచ్చినాము. మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకే ఇవ్వాలి వినతి పత్రాలని వారు చెప్పినారు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ 64 మంది ఎమ్మెల్యేలకు ఇచ్చినాం. ప్రతిపక్ష ఎమ్మెల్యే కూడా కొత్తగూడెంలో కూడా ఇచ్చినాం. మరి ఇచ్చినాక నెల అయిపోయింది, పార్లమెంట్ రేపు నోటిఫికేషన్ వస్తుంది. అయిపోయిన తర్వాత ఇంకా మనల్ని మన వాళ్ళందరూ ఇప్పుడు అందరూ సందిగ్ధంలో పడ్డారు. మనందరూ కూడా ఇస్తామంటే మనల్ని ఓడించుకొని కార్పొరేషన్ ఇస్తామన్నారు. మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ముందు మన కార్పొరేషన్ ఇవ్వకపోతే ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా మనం పట్టించుకోరు. మీరందరూ కూడా అన్ని జిల్లాల్లో కూడా ప్రెస్ మీట్ పెట్టండి, మీ రాష్ట్రంలో ఉన్న ఎవరు వివిధ సంఘాలు ఎవరున్నారో అందరినీ పిలుచుకొని రండి అని చెప్పేసి అని ఈరోజు జిల్లా అధ్యక్షులు అందరూ ఆధ్వర్యంలోనే ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాలు ప్రతిరోజు 4 ప్రెస్ మీట్ కార్యక్రమాలు ఏర్పాటు చేసి మన కులంలో అందరినీ ఒక చైతన్యం చేసేందుకు మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ జిల్లా ప్రెసిడెంట్.